నీవు క్రీస్తుని ఎరిగావు కాబట్టి, క్రీస్తుని ఎరగని వారికి తెలియదు. నీవు క్రీస్తుని ఎరిగావు, దేవుని బిడ్డగా ఉన్నావు కాబట్టి నీవు ఎక్కడికి వెళ్ళినా, నువ్వు ఏ స్థలంలో ఉన్నా సేవకులను నువ్వు వెంబడించాలి. వాళ్ళు ఎప్పుడు కూడా విడిచిపెట్టకూడదు. దేవుని స్తోత్రం. ఇప్పుడు యాకోబు వచ్చిన కాడి నుంచి బాతులు విడిచిపెట్టడానికి ఇష్టపడ్డాడు, కానీ సేవకుని విడిచిపెట్టడం అతనికి ఇష్టం లేదు. మరి నిన్న శనివారం రోజు ఆ రూపాంతర కొండ మీద కాసేపు ప్రార్థన చేసుకోవడానికి వాళ్ళు ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు వచ్చారు. ఎందుకు ఈరోజు అతని కుటుంబాన్ని ప్రత్యేకించి నేను చెప్తున్నానంటే, ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకరిని ఆధారం చేసుకుని చెప్తున్నా అంతే తప్ప మిగతా వాళ్ళు తక్కువ అని కాదు. మీరు కూడా అలాంటి త్యాగం చేసిన వాళ్ళే. వాక్య సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. మన జీవితంలో దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, మన కొరకు దేవుడు ఏ స్థలం అయితే సిద్ధపరిచాడో ఆ స్థలములోనే మనం దేవుని ఆరాధన చేయాలి. ఆ స్థలములోనే మనం దేవుని నామాన్ని మహిమపరచాలి. ఆ సేవకుణ్ణి మనం విడిచిపెట్టకుండా మన విశ్వాస జీవితాన్ని కొనసాగించాలి. ఒకవేళ మనము ఈ ప్రాంతాన్ని విడిచి, మన సొంత ప్రాంతాన్ని విడిచి మరొక ప్రాంతానికి వెళ్ళినప్పుడు అక్కడ ఒక మంచి ఆత్మీయ సేవకుడిని కనుగొని ప్రార్థన చేసుకునే, ప్రభువా నాకు ఒక మంచి ఆత్మీయ సేవకుడిని చూపించు ప్రభు, అక్కడ నన్ను నడిపించు ప్రభు అని చెప్పేసి దేవుని ఆత్మ నడిపింపు ద్వారాగా వెళ్ళినప్పుడు అక్కడ ఆ సేవకునితో నీవు అనుసంబంధం కలిగి ఉంటే అక్కడ నీవు దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు అని బైబిల్ సెలవిస్తుంది. కాబట్టి మీకున్న ఆస్తి విడిచిపెట్టినా, ఇల్లు విడిచిపెట్టినా, పశువులు విడిచిపెట్టినా, బాతులు విడిచిపెట్టినా, కోళ్ళు విడిచిపెట్టినా, ఏది విడిచిపెట్టినా పర్వాలేదు, కానీ ఎవరిని విడిచిపెట్టకూడదు అంటండి? లేవీయులను విడిచిపెట్టకూడదు. అంటే సేవకులను విడిచిపెట్టకూడదు. సేవకులతో ఒక మంచి సహవాసం మనకి కలిగి ఉండాలి. చివరిగా ఒక మాట చెప్పి ముగిస్తాను. చూడండి, 32వ వచనంలో రాయబడినటువంటి మాట ఏంటది?
నేను మీకు ఆజ్ఞాపించుచున్న
నేను మీకు ఆజ్ఞాపించుచున్న ప్రతి మాటను.
ప్రతి మాటను
ఏ మాట అంటారా? ఇప్పుడు వరకు ఏదైతే 4 విషయాలు నేను మీతో చెప్పానో ఈ ప్రతి మాట, ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, కానీ కొన్ని విషయాలు ఈరోజు నేను మీతో పంచుకున్నా కాబట్టి నేను మీతో చెప్పిన ప్రతి మాటను అనుసరించి చేయవలెను.
అనుసరించి చేయవలెను. దానిలో నీవు ఏమి
దానిలో నీవు ఏమీ కలుపకూడదు, దానిలో నుండి ఏమీ తీసేయకూడదు.
దానిలో నుండి
దేవునికి స్తోత్రం. ఇది చాలా జాగ్రత్తగా పాటించాలండి. ఈ మాట కలపకూడదు, తీసేయకూడదు. కలిపిన ప్రమాదమే.